హాయ్ హలో ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకున్న తర్వాత మొత్తం ఇంటిని అప్లోడ్ చేయడం కుదరలేదండి. ఇదిగోండి, ఇంటి ముందు కొంచెం మడి కట్టించుకున్నాం మొక్కల కోసం. అందులో మట్టి అయితే వేస్తున్నారు Haneefa and Hashim. అది వేసిన తర్వాత దాంట్లో మొక్కల కోసం అయితే nursary కి వెళ్ళాల్సి ఉంటుంది. మా దగ్గర అయితే చాలా రకాలైతే మొక్కలు ఉన్నాయి. ఆ మొక్కలు కూడా ఇందులో వేసేసి nursary కి వెళ్ళిన తర్వాత ఏమేమి మొక్కలు తీసుకుంటున్నామో, ఎలా వేస్తున్నామో అనేది
ఈ వీడియోలోనే చూడబోతున్నారు. ఓకేనా? మరి nursary కి వెళ్దాం.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వీడియో చేసి అయితే చాలా రోజులైంది కదా, చాలా రోజులకైతే కలిసాము. Haneefa Hashim nursary కి వెళ్దామన్నారు, మొక్కలు తీసుకుందాం, కొత్త మొక్కలు అన్నారన్నమాట. అయితే మేము వచ్చాము nursary కి. ఇక్కడ ఇక్కడైతే చాలా బాగుందండి, పెద్ద nursary. nursary లో మొక్కలు తీసుకుంటూ వెళ్తూ ఒక ఆవిడ అయితే హాషిమ్కి హెల్ప్ అడిగారండి. అయితే ఆ మొక్క కొంచెం అందించమ్మా, నేను కూర్చుంటానన్నారు. Hashim అయితే చకచకచక హెల్ప్ చేస్తాడు. తర్వాత మేము స్టార్ట్ చేసామన్నమాట మొక్కల్ని చూడడం. రకరకాల మందార పూలు అయితే చాలా బాగున్నాయండి ఇక్కడ. చామంతి పూలు అంటాయి, బెంగళూరు చామంతి పూలు అంట. నెక్స్ట్ ఇక్కడ areca palms and white and yellow, red colour చాలా బాగున్నాయి. మాకైతే బాగా నచ్చాయండి. ఇదిగోండి, హనీఫా ఒక పిక్ కోసం ఇక్కడ నుంచి ఉందన్నమాట. చాలా బాగుంది ఇక్కడ, గ్రీనిష్గా బాగా నచ్చింది. నెక్స్ట్ లోపలికైతే వెళ్ళాము. మాకు కావాల్సింది ఏంటంటే జామ మొక్క అండ్ మామిడికాయ మొక్క తీసుకుందాం అనుకుంటున్నాము. మామిడికాయ మొక్కలు హైబ్రిడ్ తీసుకుందామని వచ్చామన్నమాట. ఇవి అయితే డెకరేషన్ ప్లాంట్స్ అంటండి. చూడటానికి అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు వాటితో మనకైతే అవసరం లేదు, నార్మల్గా తీస్తున్నాను అనమాట వీడియో. బాగున్నాయి, నాకైతే చాలా నచ్చింది, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, ఈ మొక్క అయితే మొక్కటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి జామకాయ మొక్కలు ఎతుకుతున్నాం అన్నమాట. ఇక్కడ చాలా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఈ చూడండి చిన్న చిన్న దానిమ్మకాయలు, చిన్న చెట్టుకి చిన్న చిన్న దానిమ్మకాయలు భలే ముచ్చటగా ఉన్నాయి అసలు చూస్తే. పర్యావరణం అసలు ఎంత అందంగా ఉందండి ఇక్కడ. ఆ మొక్కలు ఇదిగోండి, మా హనీఫాకైతే దొరికేసింది జామ మొక్క, తీసింది. ఇది తీసుకుందాం మమ్మీ అంటుంది. బాగుంది, అదే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా మామిడికాయ మొక్కలు సెర్చింగ్ చేస్తున్నామంటమా, మామిడికాయ మొక్క ఎక్కడుంది అని. వెళ్తూ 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 మనకైతే దొరకలేదు. తర్వాత ఒక ఆంటీ ఉన్నారు అక్కడ, తీసిచ్చే ఆవిడ, ఆవిడైతే తీసిందన్నమాట మామిడికాయ మొక్క. ఇది రోజ్ ప్లాంట్స్ అని చూస్తున్నామండి. ఈ చూడండి, ఇది ఏదో చాలా చక్కగా అనిపించింది. ఆ పువ్వులోకి వెళ్ళిపోయి ఆ పురుగు దాని రసాన్ని పీల్చుకుంటుంది. తర్వాత అది భలే అనిపించింది అన్నమాట. ప్రకృతి సౌందర్యాలండి ఇవన్నీ, మనకి అలా సడన్గా తగులుతూ ఉంటాయన్నమాట. భలే అనిపించింది. రోజుకొక వీడియో అయినా అప్లోడ్ చేయాలనుకుంటున్నామండి, కానీ టైం అయితే దొరకట్లేదు. ఈ స్కూల్ హడావుడి పిల్లలది, అసలు టైం అయితే సరిపోవట్లేదు. వీళ్ళన్ని మొక్కల్ని అయితే టచ్ చేసి వా వాటిని చూస్తున్నారన్నమాట.
ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ చూశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు nursary కి వచ్చి. పిల్లల్ని అలా nursary కి తీసుకొస్తే వాళ్ళల్లో ఉండే ఉత్సాహం ఇంకా పెరుగుతూ ఉంటుంది ఆ మొక్కల్ని చూసిన వెంటనే. ఇదిగోండి ఇక్కడ అయితే రోజ్ ప్లాంట్స్ చూస్తున్నాడు Hashim. రోజ్ ప్లాంట్స్ ఏం తీసుకుందామని. నాకైతే అక్కడ ఉన్నాయి నచ్చలేదు, బయట పెట్టున్నారనమాట. రోజ్ ప్లాంట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడి కన్నా లోపల పెట్టిన దానికన్నా బయట ఉన్నాయి చాలా బాగున్నాయండి. ఈచ్ వన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ అన్నారు. ఇంకో కొంచెం పెద్ద గ్రో బ్యాగ్స్లో ఉన్నాయేమో హండ్రెడ్ అన్నారనమాట. జాంకాయ మొక్క అయితే టూ ఫిఫ్టీ అంటండి. అది హైబ్రిడ్ తైవాన్ జామకాయ అంట. టూ ఫిఫ్టీ అన్నారు కానీ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి రకరకాల మొక్కలండి, చాలా బాగున్నాయి. మాకైతే చా మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. ఇది బెంగళూరు చామంతి అంటండి. యాక్చువల్గా వింటర్లో పూస్తాయి చామంతి పూలు. ఆ పాట్ని అంతా ఆక్యుపై చేసేసి దాని బర్డ్స్ అసలు ఎంత అందంగా అనిపించిందో అది అయితే. నెక్స్ట్ అయితే ఈ రబ్బర్ ప్లాంట్ అంటండి, చాలా బాగుంది. రబ్బర్ ప్లాంట్ ముట్టుకున్న వెంటనే ఆకు ఎంత దళసరిగా ఉందంటే భలే అనిపించిందండి. కానీ తీసుకోలేదన్నమాట. మేము వచ్చింది ఓన్లీ జామ మొక్క అండ్ మామిడికాయ మొక్క తీసుకోవడానికి వచ్చాము. కానీ అక్కడ రోజ్ ప్లాంట్స్ చూసేసరికి వీళ్ళైతే తీసుకుందామన్నారు. ఇదిగోండి, ఇది చూడండి, గంట మందారం అంట. అది నిజంగా గంటలా ఉందండి. ఆ మందార పువ్వు కింద కొంగిపోయి <laughs> చాలా బాగుంది. మా haneefahashim అయితే గంట మందారం అని విన్న వెంటనే దాన్ని గంటలాగా ఊపారన్నమాట కాసేపు. <laughs> బాగా అనిపించిందండి, చాలా బాగుంది. చాలా వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అన్ని మొక్కల్ని టచ్ చేయడం, చూడడం, అది ఏంటి ఇదేంటి అని అడగడం, వాళ్ళకి తెలిసిన మొక్కల్ని మళ్ళీ వాళ్ళలో వాళ్ళలే వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు. ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇదిగోండి వీడు పిక్ కోసం నుంచున్నాడు అనమాట ఇక్కడ గ్రీనిష్ దగ్గర. చూసారండి ఎంత అందంగా ఉందో. రెడ్ కలర్ లీవ్స్లో ఉన్నవి అవి ఫ్లవర్స్ అంట, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మేము తీసుకున్న మొక్కలు ఎదుగోండి, బెరజాజి తీసుకున్నాము, మల్లె మల్లె పువ్వు మొక్క తీసుకున్నాము అన్నమాట. అండ్ త్రీ రోజ్ ప్లాంట్స్ తీసుకున్నాము, జామ మొక్క, మామిడికాయ మొక్క తీసుకున్నాము. ఇదిగోండి స్టార్ట్ అయితే చేసేసాను మొక్కలు వేయడం. ఇంటికి వచ్చేసాము అండ్ మొక్కలు వేయడం స్టార్ట్ చేసేసాను. గుణపం తీసేసుకున్నానండి. యాక్చువల్గా ఈ మనం తర్వాత వేద్దాంలే అని పెడితే వడిలిపోతాయండి మొక్కలు. మనం ఎప్పుడైతే nursary నుండి తెచ్చేసామో వేరే వాతావరణానికి, nursary లో ఉన్న ఉన్న వాతావరణం వేరండి మొక్కలకి. మనం ఎప్పుడైతే మన వాతావరణంలోకి తీసుకొచ్చేస్తామో అవి కొంచెం వడలిపోయినట్టు అలా ఉండిపోతాయి. మనం ఎప్పుడైతే nursary నుండి తెచ్చేసామో అప్పుడే గ్రో బ్యాగ్లో నుంచి తీసేసి కొంచెం దానికి ఆ మొక్కకి హ్యాపీనెస్ ఇచ్చేయాలన్నమాట మనము. దాన్ని అయితే నేనైతే పాతేస్తున్నాను. హనీఫా తీస్తుందండి ఈ వీడియో. నాకైతే చాలా సంతోషం అనిపించింది. అది వేసేటప్పుడు నేను చాలా అనుకున్నాను, దీనికి మంచి మంచి జాంకాయలు పూసేయాలి, చక్కగా అందరూ అలాగే అనుకుంటారు కదా, మనం ఏ మొక్క వేసినా ఏ పని వేసినా దాంట్లో అయితే మనకి విజయం కనిపించాలి అనుకుంటాము. నేను కూడా అలాగే అనుకున్నాను అన్నమాట. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది జామ మొక్క వేసేటప్పుడు. ఎందుకంటే ఇలా తెచ్చానో లేదో స్టార్ట్ చేసేసాను పని, అమ్మయ్య కొంచెం ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. తర్వాత నేను అయితే మామిడికాయ మొక్క వేయడానికి తీస్తున్నాను అనమాట. ఈయన మా ఆయన గారు అయితే అక్కడ కరివేపాకు మొక్క వేశారు, చిన్న మొక్క వేశారనమాట. తర్వాత అక్కడ అదిగోండి అక్కడ వేద్దామని మామిడికాయ మొక్క తీసాము, గొయ్య అదిగోండి పెడుతున్నాను. నేను ఇప్పుడు కూడా అనుకుంటున్నాను అనమాట, మంచి మంచి మామిడికాయలు కాసేయాలి అని.
మామిడి జామ మొక్కలకి వీడియో తీసామండి, మిగతా మొక్కలకైతే వీడియో తీయలేదు. చాలా టైం ఎక్కువైపోతుంది ఇంకా వీడియోస్ తీస్తూ మొక్కలు వేయాలి అంటే, అందుకనే చకచక చకచక వేసేసాను ఒక్కొక్క మొక్క. నేనైతే ఇప్పుడు లాస్ట్లో దానికి యాడ్ చేస్తానండి. నేను మొత్తం వేసాక మొక్కలన్నీ ఎలా అరేంజ్ చేసాము, ఇంత చిన్న ప్లేస్లో అన్ని మొక్కలు ఎలా వేసాము అన్నది కూడా నేను ఇప్పుడు దీని క్లాస్లో అప్లోడ్ చేస్తానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను యాడ్ చేద్దాం అనుకున్నాను, నైటే పెట్టేద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదండి. మొక్కలు వేసేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా టైంలో వీడియో కూడా సరిగ్గా పడలేదు, ట్రై చేశాను, అందుకని ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో తీశాను అన్నమాట. ఇదిగోండి కరివేపాకు మొక్కలు, మందారపు మొక్క, జామ మొక్క, కాడమల్లి, అవి చూడండి ఆ మల్లె మొ మల్లె మొక్క అన్నమాట. అది అది మల్లె మొక్క. ఇదిగోండి ఇదేమో వెరజాజి మొక్క, రోజ్ ప్లాంట్స్ వేసాము, అందులో వైట్ అండ్ రెడ్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ దాని పక్కనే మ్యాంగో ప్లాంట్ వేసాము, అది హైబ్రిడ్ ఇదంట. అయితే ఇక్కడి వరకు వేసుకున్నాం. వేసిన తర్వాత ఒక ఐడియా వచ్చింది, ఇలా వేసేసి వదిలేస్తే బయట కదా మరి మేకలు తినేస్తాయి, కోళ్ళు వచ్చేస్తాయి. ఆస మా వీధిలో బాగా కోళ్ళు ఎక్కువగా ఉంటున్నాయండి, చాలామంది కోళ్ళు పెంచుకుంటున్నారండి ఇక్కడ. అయితే అందుకని మేము ఏం చేసామంటే ఇదిగోండి ఈ విధంగా అరేంజ్ చేసాము, బైండింగ్ వైర్తో కట్టేసామన్నమాట మొత్తం. ఇలా అయితే అరేంజ్ చేసాము. మాకైతే బాగా అనిపించింది ఫ్రెండ్స్, మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మరి మీరు కూడా మొత్తం వీడియో చూశారు కదా, మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching friends, bye bye.